ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం పూర్తిగా చిన్న చిన్న పిల్లలు చంపేయటాలు ఇవి ఎక్కువ అవుతున్నాయి రాష్ట్రంలో.
కారణం ఒకటేనండి, సోషల్ మీడియా వల్ల ఇన్ఫ్లుయెన్స్ తోటి.
ఇప్పుడు ఒక అబ్బాయికి
అంటే అలా కాదు, అలా కాదు. ఇప్పుడు అంత చిన్న పిల్లకి సెల్ ఫోన్ ఏంటని మాట్లాడరేంటి ఎవరు? తల్లులకి తెలియట్లేదు, తండ్రులకి తెలియట్లేదు, పిల్లలకి అంతకన్నా తెలియట్లేదు.
మేడం ఇప్పుడు వీళ్ళ మాటుకున్నది మైనర్ బాలికలు, మైనర్ బాలురు, ఇద్దరు మైనరే.
ఇప్పుడు ఐశ్వర్య విషయంకి వచ్చేసరికి
Hi, hello, welcome to GR Vidhata news. నేను మీ యాంకర్ రవి. సో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని అఘాయిత్యాలపైన, ఆత్మహత్యలపైన, దాడులపైన రకరకాల కలకలం సృష్టిస్తున్నాయి. సో ప్రస్తుతం వారి గురించి మనతో మాట్లాడడానికి కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, బాగున్నారా మేడం?
నమస్తే, బాగున్నాను.
సో లాంగ్ టైం, దాదాపు 2 సంవత్సరాలు అయింది. కానీ ఈ 2 సంవత్సరాల క్రితం మేడం మనం చాలా విషయాలు మాట్లాడుకున్నవి ఓన్లీ ఈ రేపుల పైన, మైనర్ బాలిక పైన, జూబ్లీ హిల్స్ పబ్ గురించి రకరకాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం పూర్తిగా ఇంకా రెట్టింపుతో ఇంకా రకరకాల ఈ తల్లిదండ్రుల్ని చంపేయటము, అమ్మల్ని చంపేయటము, చిన్న చిన్న పిల్లలు చంపేయటాలు ఇవి ఎక్కువ అవుతున్నాయి రాష్ట్రంలో. సో దీన్ని మీరు ఎలా చూస్తారు దీనిపైన?
కారణం ఒకటేనండి, కొన్నిటికి ఆర్థిక కారణాలు ఉన్నప్పటికీ ఆర్థిక సమస్యలతోటి చిన్నాభిన్నం అయ్యి చేసేవి కొన్ని అయితే, కొన్ని ఈ టెక్నాలజీ వల్ల, సోషల్ మీడియా వల్ల ఇన్ఫ్లుయెన్స్ తోటి జరుగుతున్నాయి కొన్ని.
అవును,
అలాగే ఇక మామూలుగా ఎప్పుడు నెవర్ ఎండింగ్ సబ్జెక్టు ప్రేమ అనేది ఒకటి ఉంది, ఆ ప్రేమ సబ్జెక్ట్ ఒకటి, వివాహేతర సంబంధాలు, ఇవన్నీ కలగలిసి ఈ నేరాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి.
అదొక
ఏది ఏమైనప్పటికీ ఈ విధమైన నేరాలు జరగటం సమాజానికి మంచిది కాదు. నేరాలు చేసేవాళ్ళు, బాధింపబడేవాళ్ళు కన్నా మిగతా సమాజం కూడా ఏం ఆలోచిస్తుందంటే, ఏమో ఎవరి వల్ల మనకే ఆపద ఉందో, ఎవరు మన ఏం చేస్తారు అనే ఒక అభద్రతా భావంతో వాళ్ళ సమాజం ఉంది, భయాందోళన ఉంది.
భయాందోళనకు గురవుతున్నారు.
ఇవాళ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతుంది ఏంటంటే, యంగ్ అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే భయం వేస్తుంది మాకు. ఇది చాలా బోగస్ మాట, ఇది చాలా తప్పుడు మాట. మనం దీన్ని ఎక్కువ ప్రచారం చేస్తే ఇది ఒక చెడు సంకేతాలను పంపిస్తుంది సమాజంలోకి,
పూర్తిగా అమ్మాయిలపైనే వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది దీనివల్ల.
ఏర్పడుతుంది. అది తప్పు. ఇప్పుడు కొంతమంది మగవాళ్ళు కట్నం లేనిదే పెళ్లి చేసుకోము అంటున్నారు, కొంతమంది తల్లిదండ్రులు మా పిల్లలకి మా అబ్బాయి కట్నం ఇస్తేనే పెళ్లి చేస్తాము అంటున్నారు.
అవును,
సరే, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు, వివాహేతర సంబంధాల కారణంగా చంపుతున్నారు. మరి ఇలా భర్తల అఘాయిత్యాలకి మహిళలు బలైపోతున్నప్పుడు మహిళలు ఏమన్నా భయపడ్డారా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి? ఏ రోజైనా భయపడ్డారా?
జరుగుతున్నాయి.
ఇంతకంటే ఎక్కువ జరిగినాయి కదా మహిళల మీద, మహిళలు భయపడ్డారా?
మన కూతురు మన అల్లుడి చేతిలోనే చనిపోయింది అని తెలిసి కూడా ఆ తర్వాత మళ్ళీ ఆ తర్వాత నా కూతురు నుంచి పెళ్లి చేసిన సందర్భాలు చూసాం మనం.
అవును. దాదాపు జరుగుతున్నాయి అవి ఇప్పుడు.
కాకపోతే ఇప్పుడు కొంచెం ఆలోచిస్తున్నారు అలా అలా పెళ్ళిళ్ళు చేయాలి అంటే.
చేయట్లేదు.
మరి అలాంటప్పుడు మహిళలు ఎంత అభద్రతా భావానికి గురవ్వాలి? అందుకని ఏదో మాట వరుసకి మాటలాగా మాట్లాడుకోకుండా మనం వాస్తవంగా సమస్యల్ని చిత్రీకరణ చేసి మాట్లాడుకోవాలి, మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఈ సమస్యలు పరిష్కారం కావాలి అంటే దీనికి ప్రభుత్వం బాధ్యత ఉంది,
హ్మ్.
టెక్నాలజీ బాధ్యత ఉంది, అలాగే పోలీసులు వైఫల్యం కారణం ఉంది.
అది మెయిన్ మేడం. పోలీసుల వైఫల్యం.
పోలీసులు వైఫల్యం.
అంటే అతను ఆ కుర్రాన్ని అదుపులో పెట్టుకున్న తర్వాత కూడా అదుపులో ఉన్నంత వరకు ఏం జరగలేవు. ఎప్పుడైతే ఆ పిల్లగాన్ని పోలీసులు వదిలిపెట్టారో బయటకి, అప్పుడే అగత్యానికి గురైందని చెప్తున్నారు.
అవును, అసలు ఆ అబ్బాయి మీద పోక్సో కేసు పెట్టాలి, ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
జీడిమెట్ల కేసు తీసుకుంటే గనక.
అంటే అబ్బాయి నల్గొండ నుంచి వచ్చారంటున్నారు కదా!
ఇప్పుడు
అబ్బాయి పరంగా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏదన్నా అటువంటి వాటితో మేనేజ్ చేయించొచ్చు.
అలా కాదు, ఈ అమ్మాయి గనక బాగా డబ్బులున్న కుటుంబం నుంచి వచ్చున్నట్లయితే గనక, ఈ అమ్మాయి ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ చేసుంటే గనక అతని మీద బలంగా కేసు పెట్టుండేవాళ్ళు.
హ్మ్.
ఈ పోలీసులు ఖచ్చితంగా హై ప్రొఫైల్ కేసులు, రియల్ ఎస్టేట్ కేసులు, సినిమా వాళ్ళ కేసులు తప్పితే మామూలు వాళ్ళ కేసుల గురించి వీళ్ళకి అసలు చేమ కుట్టినట్టు కూడా ఉండదు.
హ్మ్. కమర్షియల్. కమర్షియల్‌గా.
ఇప్పుడు ఆ డీసీపీ ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇందాక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పింది ఏంటి అంటే, ఎంత మెకానికల్గా ఇలా కేసు వచ్చింది, మేము ఇలా చేసాము, మేము ఇలా స్టేట్మెంట్ తీసుకున్నాము, మేము ఈ మెజర్స్ తీసుకున్నాము, ఇది చేసాము, అది చేసాము, ఎవరింటికి వాళ్ళని పంపించాము, ఇదా చేయవలసింది.
హ్మ్. హ్మ్.
మరి మీ కౌన్సిలింగ్ అంత గొప్పగా ఏడిచచ్చుంటే హత్య ఎట్లా జరిగింది? పైగా ఆ పోలీసులందరినీ అభినందించుకుంటూ వస్తున్నాడు.
హ్మ్.
అసలు ఇక్కడ పెట్టాల్సిన కేసు ఏంటి, సెక్షన్ ఏంటి, ఏ సెక్షన్ పెట్టాలి అనే దాని మీద బుద్ధి జ్ఞానం లేకోకుండా వ్యవహరించారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మకి 2 పెళ్ళిళ్ళు, అది ఒక టాపిక్ ఈరోజు
హ్మ్. ఓకే. దీంట్లో కొత్తగా యాడ్ అయింది.
కొత్తగా యాడ్ అయింది.
ఓకే.
అంటే ఇప్పుడు చనిపోయిన అమ్మాయి విక్టిమ్నే విక్టిమైజేషన్ చేయడం అనమాట.
విక్ అదే. అదే.
ఎవరైతే బాధితురాలు చనిపోయింది, బాధితురాల్ని బాధ్యురాలను చేయడం
హ్మ్. అదే. కేసు మళ్లించడం.
అంతే. దృష్టి మళ్లించారు పోలీసులు సింపుల్గా, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు అని.
దృష్టి మళ్లించడం. ఓకే.
ఎట్లా ఆమె 2 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఈ హత్య జరుగుతుందా?
దానికి దీనికి సంబంధం
ఏడో క్లాస్లోనే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ మీద కంప్లైంట్ చేసింది.
ఏ ఏడో క్లాస్‌లోనే.
ఈ పాప ఎవరైతే తల్లిని చంపిన ఈ మైనర్ బాలిక, తను 7th అంజలి తల్లి 7th క్లాస్లోనే మా అమ్మ నన్ను కొడుతుంది అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పిందంట, కేసు పెట్టిందంట.
అమ్మాయి అంజలి. తల్లి అంజలి. ఓకే. హ్మ్.
అప్పుడు తల్లిని పిలిపించి మాట్లాడారంట.
ఓకే.
అప్పుడు ఈ పోలీసులు కనుక వాళ్ళకి ఏమన్నా బుర్ర బుద్ధి పనిచేస్తే ఆ రోజు చేయాల్సింది ఏంటి అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ఈ కేసును అప్పగించాలి.
అవును.
వాళ్ళు కూర్చొని వాళ్ళతోటి కౌన్సిలింగ్ చేసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి వెళ్తే వాళ్ళు ఒక 2 సార్లు 3 సార్లు రమ్మని చెప్తారు. ఆ ప్రాసెస్లో ఈ తల్లి మీద వాళ్ళకి నమ్మకం లేకపోతే కనుక వీళ్ళు గవర్నమెంట్ హాస్టల్లో పెట్టి ఉండేవాళ్ళు.
అంటే ఆ 7వ తరగతిలోనే అమ్మాయికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అబ్బాయితో రిలేషన్ ఏమైనా ఉందంటారా?
లేదు లేదు లేదు, మా అమ్మ నన్ను కొడుతుంది, నేనంటే ఇష్టం లేదు మా అమ్మకి, మా చెల్లెల్ని బాగా చూసుకుంటుంది, నన్ను కొడుతుంది అని చెప్పి వెళ్ళి కేసు పెట్టింది తల్లి మీద.
ఓకే. హ్మ్.
తల్లిని పిలిపించి మాట్లాడారు. అప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే 1098 చైల్డ్ హెల్ప్ లైన్కి లింకప్ చేయాలి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి ఈ కేసును పంపించాలి.
అవును.
అట్లా కాకుండా వీళ్ళే మాట్లాడేసి తూతూ మంత్రంగా ఇంటికి పంపించారు. ఇంటికి పంపించిన తర్వాత మరి అసలు ఆ పాప పరిస్థితి ఎట్లా ఉంది, ఫాలో అప్ ఏమైనా చేశారా? లేదు, అది అయిపోయింది. ఇప్పుడు తాజాగా 7-8 నెలల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఈ అబ్బాయి పరిచయం అయ్యాడు.
మేడం 8 నెలల నుంచి అమ్మాయి వాళ్ళ చెల్లి చెప్తుంది 8 నెలల నుంచే చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు. అంటే అబ్బాయి అంటే ప్రలోభ పెట్టాడా? లేకుంటే అమ్మాయి ఇచ్చి అమ్మాయి
ఆ చిన్నపిల్ల తెలిసి తెలియక మాట్లాడుతుంది. 8 నెలల నుంచి చేస్తూ ఉంటే తల్లి ఎలా చూస్తా ఊరుకుంటుంది?
అదే.
ఆ మాత్రం జాగ్రత్త తీసుకోదా? ఆ చిన్న పాప ఒక రకమైన దీనిలో ఉంది. ఆ చిన్న పాపని ఎక్కువ ఎక్కువ ఛానల్స్ వాళ్ళు మాట్లాడించడం కూడా బాధాకరమైన విషయం.
బాగా.
అసలు మాట్లాడించకూడదు చిన్న పాపని. ఆ పాప కూడా జరిగింది మొత్తానికి కళ్ళకు కట్టినట్టు చెప్తుంది. ఈ ఈ ఈ దృశ్యం ఏదైతే ఉందో, ఈ ఘటన ఏదైతే ఉందో ఆ పాప జీవితకాలం వెంటాడుతుంది. ఆ పాపకి సరైన మానసిక చికిత్స ఇప్పించకపోతే ఆ చిన్న పాపకి ఇప్పుడు తల్లి లేదు, తండ్రి చనిపోయాడు, అక్క చూస్తే జైల్లో ఉంది.
అవును. చిన్న పిల్లకి. చిన్న పాప. అవును.
ఆమెకేమి ఆశ ఉంటుంది జీవితం మీద? ఆ పిల్లకి ఎవరు చూసుకుంటారు?
భయపడతారు ఇంకా దగ్గరికి తీసుకుందామన్నా గానీ భయపడతారు.
భయపడుతుంది. ఈ ఛానల్స్ వాళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ ఇంటర్వ్యూల పేరుతోటి ఆ పాపను భయపెడితే ఆ పాప ఏదో చెప్తా ఉంది. 7-8 అసలు పరిచయం అయిందే 7-8 నెలలు అయితే 7-8 నెలల నుంచి చంపాలని ఎట్లా ప్రయత్నం చేస్తారు చెప్పండి?
హ్మ్. అంటే మేడం ఇప్పుడు నార్మల్‌గా అమ్మాయి ఇంట్లో వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, ప్రేమించుకుంటా అంటే ఒప్పుకోలేకుంటేనే అమ్మాయిని వాళ్ళ తల్లిని చంపేసా అంటున్నారు. అసలు ఆ అమ్మాయికి ముందు నుంచే ఆప్షన్ ఉండేనా? లేకుంటే అమ్మని చంపాలని, లేకుంటే ఆ అబ్బాయి ప్రలోభ పెట్టాడంటారా?
అట్లా కాదు, అట్లా కాదు. ఇప్పుడు మొదటి నుంచి కూడా ఆ అమ్మాయి కొంచెం దుడుకు మనస్తత్వం, ఉద్రేక భావోద్వేగాల మీద అదుపు లేని పిల్ల. ఈ పిల్లకి చదువు సరిగా రావట్లేదు.
ఓకే.
తల్లి పదే పదే చెప్తుంది చదువుకోమని చెప్పి, చదువుకుంటేనే నీ భవిష్యత్తు బాగుంటుందని చెప్తుంది. ఏ తల్లైనా అదే చెప్తుంది కదా, అందులో వేధించేదేముంది?
అవును.
సరే చెప్పిన మాట వినకపోతే కొట్టడము అనేది పాశ్చాత్య దేశాల్లో వేరు, కానీ ఇక్కడ చాలా సర్వసాధారణం.
సహజం. భారతదేశంలో సహజం. అవును.
తల్లేంటి స్కూల్లో టీచర్లు కొడతారు, ఈ రోజుకి టీచర్లు కొడుతున్నారు.
అవునవును.
ఈ రోజుకి నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో పిల్లల్ని కొట్టే సంగతి ప్రపంచం మొత్తానికి తెలుసు.
తెలుసు.
మరి అలాంటప్పుడు తల్లి కొట్టింది అని చెప్పి సరే, ఏది ఏమైనా ఇంట్లో వాతావరణం మట్టుకు ఆ పిల్లకి సంతోషకరంగా లేదు.
లేదు.
ఇది బ్రోకెన్ ఫ్యామిలీ. తండ్రి చనిపోయాడు, తల్లి మళ్ళీ పెళ్లి చేసుకుంది, అతను యాక్సిడెంట్లో చనిపోయాడు.
అవును.
ఇప్పుడు ఈ భవిష్యత్తు గురించి ఒక భయము, ఆందోళన ఆ తల్లికి ఉండటం సహజం.
అవును.
ఆ ఆందోళనలో నుంచి అతి జాగ్రత్త తీసుకోవడం కూడా అంతే సహజం. సరే, ఆమె ఎక్కువ జాగ్రత్త తీసుకుని ఉండొచ్చు. ఈలోపు ఈ సెల్ ఫోన్ వల్ల ఇన్స్టాగ్రామ్ ద్వారా అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ఆ అమ్మాయికి కొంచెం సంతోషాన్ని ఇచ్చుండొచ్చు.
మేడం దానికి ఒక వయసు ఉంటుంది కదా మేడం. ఇప్పుడు ఒక అబ్బాయికి
అంటే అలా కాదు, అలా కాదు. ఇప్పుడు అంత చిన్న పిల్లలకి ప్రేమ ఏంటి అని చెప్పి మనం, అవును కరెక్టే, కానీ అంత చిన్న పిల్లలకి సెల్ ఫోన్ ఏంటి అని మాట్లాడరేంటి ఎవరు?
మరీ చిన్న, అది కూడా పాయింట్.
అంత చిన్న పిల్లకి ఎందుకు సెల్ ఫోను అని మాట్లాడరు ఎందుకు? అంత చిన్న పిల్లకి సెల్ ఫోన్లో పరిచయమైన అబ్బాయి, ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన అబ్బాయితోటి స్నేహం ఏంటి, ఆ ఫోటోలేంటి అని ఎవరు మాట్లాడరేంటి?
అందరు అమ్మాయి వైపే చూస్తున్నారు ఇప్పుడు.
అమ్మాయి వైపే చూస్తున్నారు. ఈ అమ్మాయి తల్లిని అడ్డు తొలగించుకుంటానికి ఈ అబ్బాయిని వాడుకునేంత తెలివితేటలు అంత దూరాలోచన చేసిందని నేను అనుకోవట్లే. ఆ నిమిషానికి ఆ నిమిషం అమ్మాయికి ఏం కావాలనిపించింది?
ఓకే.
ఈ తల్లి పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు పెద్ద అయిన తర్వాత, మీరు చదువుకుని జీవితాల్లో స్థిరపడిన తర్వాత పెళ్లి చేస్తాను అంటుంది. చేస్తుందో చేయదో, అసలు ఈ లోపు నా స్వేచ్ఛ ఏమైపోతుంది? అక్కడ చూస్తే వాళ్ళ ఇంటికి వెళ్తే 2 రోజులు 3 రోజులు ఉంటే వాళ్ళు 2 రోజులు 3 రోజులు చాలా బాగా చూసుకున్నారు, వీడు ఎక్కడికంటే అక్కడ తిప్పుతున్నాడు, ఈ జీవితం బాగుంది అనుకుంది. ఇక్కడ చూస్తే నిర్బంధం, చదువుకోమంటుంది, స్కూల్కి వెళ్ళమంటుంది.
అదే.
ఏం చదువుకోమనడం, స్కూల్కి వెళ్ళమంటం తప్ప ఏమన్నా వెళ్ళి ఫ్యాక్టరీలో పనిచేయమని చెప్పిందా, లేకపోతే పొలం వెళ్ళి పని చేయమని చెప్పిందా? లేకపోతే నేను కొంతమంది పిల్లల్ని చూస్తున్నాను, స్కూల్ యూనిఫామ్ వేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరి తల్లితో పాటు పనికొచ్చి ఇళ్లల్లో పాచి పనులు చేసుకొని అట్నుంచి అటు స్కూల్కి వెళ్ళుతున్న పిల్లల్ని చూస్తున్నాను నేను.
అవును. చాలామంది ఉన్నారు.
నీకు అలాంటి దుస్థితి లేదు కదా, మీ అమ్మ నిన్నేం అట్లా చేయలేదు కదా, నీ స్కూల్కి పంపిస్తుంది, ట్యూషన్స్కి పంపిస్తుంది, నీకు చదువుకోవడానికి నువ్వు డీవియేట్ అయిపోయావు. ఇది తల్లి తప్పని నేను అనను, ఏ తల్లి అయినా అంతే చెప్తా. 16 ఏళ్ళకి ఎవరు చేస్తారండి పెళ్ళి?
అవును. అంటే ఇప్పుడు 7 సంవత్సరాలప్పుడే, అంటే 7th class ఉన్నప్పుడే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందని అన్నారు కదా! దాని తర్వాత అయినా కానీ తల్లి చేత బట్టి ఒక ఫోన్కి దూరంగా ఉంచడము, లేదంటే ఏదైనా సంస్కారం నేర్పించడము, చెప్పడము అటువంటిది చేయలేకపోయిందంటారా?
అసలు ఫోన్ వల్ల ఇలాంటి దరిద్రాలు వస్తాయి అని చెప్పి తల్లిదండ్రులకు ఉంటే కదా జ్ఞానం. వీళ్ళే చూస్తున్నారు కదా 24 గంటలు రీల్స్, షార్ట్స్, సీరియల్స్, ఓటీటీలు
చేస్తున్నారు ఇంకా కొందరైతే ఇంకా ఇంటి చేసి పెడుతున్నారు.
కొందరు చేసి పెడుతున్నారు.
అవును.
మరి అందుకని తల్లులకి తెలియట్లేదు, తండ్రులకి తెలియట్లేదు, పిల్లలకి అంతకన్నా తెలియట్లేదు. అందరూ కలిసి ఈ ఫోన్ సాగరంలో మునిగిపోయారు.
అవును.
ఈ మునిగిపోయిన తర్వాత ఇంకా ఒకరినని ఏంటి ప్రయోజనంలాగా తయారైపోయింది ఇప్పుడు.
సరే అమ్మ ఇలా అంటుంది కదా, బాయ్ ఫ్రెండ్తోనే బాగుంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు బాగా చూసుకున్నారు కదా 4 రోజులు భాగ్యానికి, అందుకని చెప్పి అసలు ఈ తల్లిని అడ్డు తొలగించుకుంటే ఎలా ఉంటుంది అని ఇద్దరు కలిసే ప్లాన్ వేశారు. ఇప్పుడు ఆ పిల్లోడి తల్లి ఏం మాట్లాడుతుంది? ఇట్లాంటి దాన్ని చంపడమే కరెక్ట్ అంటుంది. మీ అబ్బాయి మరి పోలీసులు పట్టుకెళ్ళారు కదా, జైల్లో పెట్టారు కదా, ఏంటి పరిస్థితి అంటే తీసుకొచ్చుకుంటాం.
అదే అంటే అక్కడున్నది కూడా ఒక మహిళ, ఒక తల్లి.
ఇక్కడ అదే నేను అంటున్నా, ఇక్కడ చూడాల్సింది ఏంటి అంటే మనం జెండర్ కంటే కూడా అసలు సమాజం మొత్తం ఏ స్థితిలో ఉంది. ఒక చదువు సంధ్యలు లేని వాళ్ళు, ప్రపంచ జ్ఞానం లేని వాళ్ళు, చట్టాల గురించి తెలియని వాళ్ళు ఇవాళ ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఉన్నారు అనేది ఆలోచించండి. వాళ్ళు కొంచెం మంచి బట్టలు వేసుకోగానే, చేతిలో సెల్ ఫోన్ ఉండగానే, చేతిలో బైక్ ఉండగానే వీళ్ళకి మొత్తం తెలుసు, వీళ్ళు చాలా బాగున్నారు, వెల్ బీయింగ్ అని అనుకోవాల్సిన పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ వెల్ బీయింగ్ లేదు, సొసైటీలోనే వెల్ బీయింగ్ లేదు, వ్యక్తులకి వెల్ బీయింగ్ లేదు. వెల్ బీయింగ్ అంటే 2 కాళ్ళు, 2 చేతులు, ఓ మెదడు ఉండడం కాదు, బ్రెయిన్ కూడా సరిగా ఉండాలి, ఆరోగ్యకరమైన ఆలోచనలు ఇచ్చే బ్రెయిన్ ఉండాలి. ఏమి ఆరోగ్యకరమైన ఆలోచనలు లేవు ఇక్కడ. పొద్దున్న లేస్తే చూసేది హింస, పొద్దున్న లేస్తే మాట్లాడుకునేది హింస, పొద్దున్న లేస్తే మాట్లాడుకునేది అవినీతి గురించి. వీడింత అవినీతి చేశాడు, వీడింత అవినీతి చేశాడు, వీడింతమందిని ముంచాడు, వీడింతమందిని ముంచాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా స్కూల్లో చెప్తా ఉండేదంట, శివ మహేష్ బాబు లాంటోడు, ప్రభాస్ లాంటోడు, బాగా సంపాదిస్తాడు డబ్బులు, నాకు డబ్బు అంటే ఇష్టం అని ఈ ఊహాలోకంలో ఉంది తప్పితే చదువు మీద ఏ రోజు ధ్యాస లేదు ఆ పిల్లకి, ఆకర్షణలో ఉంది.
పూర్తిగా అబ్బాయి ఆకర్షణలో పడిపోయింది అమ్మాయి.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ఆ విధంగా మాట్లాడుతుంటే, పోలీసులు ఈ విధంగా మాట్లాడుతుంటే ఇంకా ఈ సమాజం ఎట్లుందనుకోవాలి? అసలు ఎందుకు మనకి ఇంత ఇన్ని ఈ స్మార్ట్ ఫోన్లు ఎంతవరకు అవసరం? ఫోన్ని ఒక కమ్యూనికేషన్కి మాత్రమే వాడుకోవాల్సిన వాళ్ళం. ఆ కమ్యూనికేషన్ స్థాయిలో మనకి ఎంటర్టైన్మెంట్ వచ్చి చేరింది. ఇదే అసలు దరిద్రం.
సో దీనికి మొత్తం మూల కారణం సెల్ ఫోన్ వాడటం అంటారా?
సోషల్ మీడియానే కారణం అంటారు.
సోషల్ మీడియా కారణం.
సోషల్ మీడియా ఎందుకంటే అసలు లేకపోతే ఎక్కడ శివ, ఎక్కడ జీడిమెట్ల, ఎక్కడ నల్గొండ, ఎలా పరిచయం అయ్యేవాళ్ళు?
నల్గొండ. అవును.
ఇప్పుడు మనం ప్రపంచం కుగ్రామం అయిపోయిందని సంతోషపడుతున్నాం, కానీ ఓ పక్క నుంచి ఈ కుగ్రామం అవటంలో వస్తున్న సమస్యల గురించి, మనం ఎదుర్కోబోయే సవాళ్ళ గురించి ఎవరు ఆలోచించారు? ఇవి ఆలోచించాల్సింది ఎవరు? ప్రభుత్వాలు. ఏదైనా ఒక నేరం జరిగింది అన్నప్పుడు ఆ నేరస్తులకి శిక్షేసి అయిపోయింది అని వదిలించేసుకోవడము ఒక పరివర్తన లేకోకుండా వాళ్ళని మళ్ళీ సభ్య సమాజంలోకి వదలటము, వాళ్ళు మరిన్ని నేరాలు చేయడము, ఇంకొంతమంది నేరస్తుల్ని తయారు చేయటం అవుతుంది తప్పితే అసలు నేరస్తుల్ని డీల్ చేసే విధానంలో మనం డీల్ చేస్తున్నామా?
హ్మ్.
ఒక రీసెర్చ్ జరుగుతుంది అసలు మన దగ్గర? ఇప్పుడు రేపు పొద్దున్న ముగ్గురు జైలుకి వెళ్తారు.
అవును.
ఇప్పుడు ఈ పాప జువైనల్ హోమ్కి వెళ్తుంది, 2 yearsలో బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఈ పాప సంస్కరించబడి వస్తుంది అంటారు, సంస్కరించబడకుండా వస్తుంది అంటారు?
పరిస్థితి. ఏది చెప్పలేము.
చెప్పలేరు.
చెప్పలేము.
సంస్కరించబడకుండా వస్తే ఏం జరుగుతుంది చెప్పండి? ఇంకెన్ని నేరాలు చేస్తుంది చెప్పండి?
ఊహించుకోలేము అది ఇంకా.
ఊహించుకోలేము.
చిన్న పిల్ల కదా మేడం. అర్థం చేసుకునే ఆలోచన కూడా లేదు ఆ మైండ్‌లో.
చిన్నపిల్ల లేదు కదా.
ఇప్పుడు ఆ పరిస్థితులను బట్టి మాట్లాడుతుంది.
అదే ఇప్పుడు ఎక్కువ బాధపడాల్సింది ఎవరినంటే మైనర్ల గురించే ఎక్కువ బాధపడాలి.
అవును. వీళ్ళిద్దరు కూడా మైనర్‌లే కదా!
ఆ అబ్బాయి, ఈ పాప మైనరు, ఆ శివ తమ్ముడు మైనరు.
మైనర్. ఓకే.
ఏంది వాడు ఇప్పుడు వాళ్ళ అమ్మ చాలా సింపుల్గా చెప్తుంది, తీసుకొచ్చుకుంటాం మేము బయటికి.
హ్మ్. అంటే అంటే వాళ్ళకి అనుగుణంగా కూడా చట్టాలు ఉంటాయంటారా? ఇప్పుడు వాళ్ళు తెచ్చుకోవడానికి?
వాళ్ళకు అనుగుణంగా చట్టాలని కాదండి, ఇది మొత్తము తెలిసి తెలియనితనము, చట్టాల మీద అవగాహన లేనితనము.
హ్మ్.
అసలు 16 సంవత్సరాల అమ్మాయికి పెళ్ళి ఎట్లా చేస్తారు? వాడికి కూడా పెళ్లి వయసు రాలా, వాడిది కూడా బాల్య వివాహం అవుతుంది.
అవును.
వాడికి 21 సంవత్సరాలు రావాలి వాడు పెళ్లి చేసుకోవాలంటే.
అవునవును.
ఈ అమ్మాయికి 18 సంవత్సరాలు రావాలి. అసలు ఇది ఏ రకంగా సమంజసమైన విషయం? అసలు ఇవన్నీ ఎందుకు ఈ పోలీసులు ఆలోచించలేదు? ఒకటే, ఇక్కడ మనం ఏమి బ్రెయిన్ పెట్టినా ఏమి ప్రయత్నం చేసినా మనకు రాలేదేమీ లేదు ఇక్కడ. ఏదో ఒకటి తూతు మంత్రం చేసి పంపించేస్తే, ఏదో అంటారే తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చావండి అన్నట్టు పంపించేశారు వాళ్ళిద్దరిని.
హ్మ్. అవును. మేడం ఇప్పుడు వీళ్ళ మాటకున్నది మైనర్ బాలికలు, మైనర్ బాలుడు ఇద్దరు మైనరే. సో, ఇంకోటి కూడా మనం చూసుకున్నట్లయితే ఐశ్వర్య అని ఒక అమ్మాయి మన బ్యాంక్ మేనేజర్ అది ఆ ఇష్యూ కూడా. వాళ్ళు కూడా సేమ్ స్టోరీ ఇది. సో, వాళ్ళని ఎలా చూస్తారంటారు? ఇప్పుడు ఇటు అమ్మ మేజరు, ఇటు మైనరు.
ఎక్కడ మేజరు, ఎక్కడ మైనరు?
ఇక్కడ ఇప్పుడు ఈ అమ్మాయి అవును.
ఈ పాప మైనరు. ఇది నేరం మనకి కళ్ళకు గట్టించినట్టు కనిపిస్తుంది.
అవును.
ఇది స్మార్ట్ ఫోను ఎఫెక్షన్లో, ఈ ఎఫెక్ట్లో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయింది.
అవును.
ఇది ఇలా చివరికి ఇలా ఎండ్ అయ్యింది.
హ్మ్.
రేపు వీళ్ళు జైళ్ళ నుంచి విడుదలైన తర్వాత ఇంకెలాంటి ఎండ్ అవుతుందో తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఈ ఈ శివ తల్లి ఈ అమ్మాయినే నిందిస్తుంది,
అవును. తల్లిని.
ఈ అమ్మాయినే నిందిస్తుంది, మళ్ళీ ఆ అమ్మాయి తల్లిని నిందిస్తుంది. ఎంత కన్వీనియంట్గా ఆలోచిస్తున్నారు చూడండి వాళ్ళు.
వాళ్ళకి ఫేవరబుల్‌గా ఇంకా. వాళ్ళకి అనుగుణంగా.
ఇప్పుడు ఐశ్వర్య విషయంకి వచ్చేసరికి, ఐశ్వర్య అని ఒక రకంగా తిరుమలరావు అనేవాడు ట్రాప్ చేశాడు.
హ్మ్.
అతను పెద్ద వయసు వాడు, ఆ అమ్మాయి కన్నా ఎంత వయసు అనేది ఇక్కడ ఇమ్మెటీరియల్, అయితే అతను ఒక ఉద్యోగస్తుడు, బాధ్యత కలిగిన పోస్ట్లో ఉన్నాడు.
అవును. హ్మ్. అవును. అవును. బాధ్యత గల ఉద్యోగం, వృత్తిలో ఉంది. అవును.
అతని భార్యకి పిల్లలు పుట్టకపోవటం వల్ల ఈ ఐశ్వర్య ఆకర్షణ, ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు.
అవును.
అసలు ఐశ్వర్య తల్లితో కూడా వివాహేతర సంబంధం ఉందని కొన్ని పేపర్లు రాస్తున్నాయి. అది నిజమో ఉంటుందో మనకు తెలియదు.
హ్మ్.
అయితే ఈ ఐశ్వర్యతో అయితే ఐశ్వర్యని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. భార్యని అడ్డు తొలగించుకుని ఐశ్వర్యని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. కానీ ఆ భార్య ఒప్పుకోకపోయేసరికి ఈమె ఈ తేజేశ్వర్ అనే అతన్ని పెళ్లి చేసుకుంది.
లేదు.
పెళ్లి చేసుకుందాం అనుకునేటప్పుడు మరి నేను దేవదాసుని అయిపోయానని చెప్పాడో ఏం చెప్పాడో తెలియదు. ఇతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఎట్లుండనివ్వకోకుండా ఈ నెల రోజుల్లో పెళ్లి తరువాత 2000 సార్లు మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరూ.
హ్మ్.
బహుశా అసలు భర్తతో కూడా అన్నిసార్లు మాట్లాడిందో లేదో ఈమె.
ఓకే.
మరి బ్యాంక్ ఉద్యోగం చేస్తున్న ఆయనకు అంత తీరిక ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాల.
అవును.
సరే, ఏది ఏమైనా సరే పెళ్ళైన మరుసటి రోజు నుంచినే అతనికి ముహూర్తం పెట్టేశారు వీళ్ళిద్దరూ కలిసి.
అవును.
చావు ముహూర్తం పెట్టారు. పెట్టి అతను 20 లక్షలు లోన్ తీసుకుని 2 లక్షలు ఈ సుఫారీ గ్యాంగ్కి ఇచ్చి మిగతా 18 లక్షలతోటి ఇది ఎవ్వరికీ తెలీదు, హ్యాపీగా నార్త్ వైపుకి వెళ్ళి స్థిరపడిపోవాలనుకున్నాడంట. అంత ప్లాన్ వేశాడు మహానుభావుడు.
హ్మ్. మేడం, ఈ కాలం ఇలా ఎందుకు మారుతుందంటారు? ఇప్పుడు గతంలో చూసుకున్నట్లయితే ఇటువంటి కేసులేం లేవు.
అంటే ఇలాంటి కేసులు ఇది చాలా అరుదు.
దాదాపు. అరుదు. చాలా అరుదు ఇప్పుడు.
ఇప్పుడు మనం ఈ మైనర్ బాలిక కేసుని ఈ కేసుని కంపేర్ చేసామనుకోండి, సపోజ్
హ్మ్.
మరి అంత చదువుకుని ఉద్యోగం చేసే వ్యక్తే, చట్టాలు తెలిసిన వ్యక్తి అలా చేసినప్పుడు వీళ్ళు చేసింది నేరమా అసలు?
హ్మ్.
ఎట్లుంది ఇప్పుడు? మనమే మాట్లాడుకునే వాళ్ళమే అయోమయంలో పడిపోయేటట్లుంది.
అవును. అవును.
కాకపోతే పోలీసులు అలాంటి అయోమయంలో పడకూడదు. మనం పడ్డా పర్వాలే, వాళ్ళు పడకూడదు.
అవును.
వాళ్ళు పడ్డందుకే ఇట్లా అయింది, ఒక ప్రాణం పోయింది, ముగ్గురు జైలుకి పోతున్నారు. ఈ ఐశ్వర్య కేసు ఒకటే సింపుల్గా స్వార్థం.
హ్మ్.
ఈ అమ్మాయికి ఒక బ్యాంక్ మేనేజర్ నన్ను ఇష్టపడుతున్నాడు, నా చుట్టూ తిరుగుతున్నాడు, ఆ అమ్మాయి ఈగో సాటిస్ఫాక్షను,
ఆర్థిక పరంగా అంటే అది అంటే ఈగో అంటే ఆర్థిక పరంగానే లాభపడుతుందని.
ఆర్థిక పరంగా ఒక భద్రత ఉంటుంది, చదువుకున్న వ్యక్తి, ఉద్యోగం ఉన్న వ్యక్తి నా చుట్టూ గిరగిరా తిరుగుతున్నాడు, సీతాకోక తిరిగినట్టు తిరుగుతున్నాడు అనుకుంది.
హ్మ్. అవును. దాన్ని అవసరంగా
ఏదేమైనా ఇప్పుడు ఇంకో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. వీళ్ళ తమ్ముడు కూడా చనిపోయాడంట, ఐశ్వర్య తమ్ముడు. అతను కూడా వీళ్ళే చంపేశారా అని ఇప్పుడు డౌట్, కొత్త డౌట్.
ఐశ్వ ఓకే. దీన్ని మళ్ళీ అటు మళ్ళిస్తున్నారు.
మళ్ళించటం కాదు, నిజంగా జరిగి ఉండొచ్చు. అతను ఇష్టపడట్లేదు, ఈ యాక్సెప్ట్ చేయట్లేదు, మరి అతను కూడా చంపారేమో.
ఓకే. అది యాక్సెప్ట్ చేయట్లేదు. ఓకే.
అసలు ఇప్పుడు ఒక 2-3 నెలల నుంచి చూస్తుంటే అన్నీ ఇవే వార్తలు,
అవును.
భర్తను చంపిన భార్యలు, భర్తను చంపిన భార్యలు అని. ఏది చూసినా సరే ఒక్కటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆర్థిక కారణాల వల్ల జరుగుతున్నాయి కొన్ని.
సామాజిక మాధ్యమాలు
వీళ్ళు భావోద్వేగాలు అదుపు లేకపోవటం కూడా, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు.
దాన్ని ఎక్కువ తీసుకోవడం.
ఇంత చదువుకున్నవాడు కూడా ఈ కేసు బయటపడుతుందని ఎలా అనుకోలేదు చెప్పండి బ్యాంక్ మేనేజరు.
అది ఎలాంటి ఆకర్షణ అంటారు అమ్మాయి పైన? సరే, ఇప్పుడు ఈ అమ్మాయి కంటే డబ్బులు వస్తాయని ఆశపడవచ్చు ఒక రకంగా.
అతనికి ఒకటే, భార్య ద్వారా పిల్లలు కలగట్లేదు, ఏమైనా సరే పిల్లలు కావాలి, ఈ అమ్మాయిని చేసుకుంటే పిల్లలు పుడతారు అనే ఉద్దేశంతో ముందుకెళ్ళాడు. ముందుకెళ్ళినందుకు కటకటాలకు వెళ్ళాడు, కటకటాలు వెనక్కి వెళ్ళాడు.
ఓకే. ఇప్పుడు ఆ మైనర్ బాలిక, ఇప్పుడు జీడిమెట్ల అమ్మాయిని చూసుకున్నట్లయితే వాళ్ళు ఇప్పుడు ఇద్దరు, ఆ అబ్బాయి అమ్మాయి ఇద్దరు జైలుకి వెళ్ళడం జరిగింది. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడా దాని తర్వాత అయినా సో వాళ్ళ జీవిత కార్యాచరణ ఎలా ఉండబోతుంది అంటారు?
అదే నేను చెప్పాను కదా, వీళ్ళు సంస్కరించబడి బయటకు వస్తే అది వేరే విషయం, సంస్కరించకుండా బయటకు వచ్చారనుకోండి మరిన్ని నేరాలు చేస్తారు.
అంటే కలిసి ఉండాలని అనుకుంటున్నాను.
7 సంవత్సరాల తర్వాత కదండి, అతను ఖచ్చితంగా 7 సంవత్సరాలు శిక్ష పడుతుంది.
హ్మ్.
అతనికి 7 సంవత్సరాలు శిక్ష పడుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయి జువైనల్ హోమ్లో ఉంటుంది 18 years వచ్చే వరకు.
హ్మ్.
ఈ లోపు ఆ అమ్మాయి ఏదన్నా మానసికంగా కుదుటపడి పరివర్తన చెంది చదువులో పడితే కనుక ఈ 2 సంవత్సరాలు కూడా అక్కడ చదువుకోవాలి. చదువుకుని ఆ అమ్మాయి బయటకు వచ్చి ఆ అమ్మాయి జీవితానికి ఒక గోళ్ళు ఏర్పరచుకుని ఆ అమ్మాయి జీవితం గురించి ఆ అమ్మాయి సరిగా ఆలోచిస్తే అది వేరే విషయం, ఆలోచించకపోతే నేరస్తురాలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకెన్ని నేరాలు ఘోరాలు చూడాల్సి వస్తుంది. అతనికైతే ఖచ్చితంగా 7 సంవత్సరాలు పైననే పడుతుంది శిక్ష, ఎందుకంటే హత్యా నేరం కదా, జీవిత ఖైదు పడే అవకాశం కూడా ఉంది.
అవును. సో, మేడం ఇప్పుడు రీసెంట్‌గా ఇప్పుడు చూస్తున్నాం. ప్రస్తుతం జరుగుతున్న ఈ హైదరాబాద్‌లో విలేజ్‌ల నుంచి అమ్మాయిలొచ్చి ఇక్కడ డిగ్రీ చేసుకుంటూ, ఇక్కడ చదువుకుంటూ, పై చదువుల కోసం ఇంటి దగ్గర అమ్మా నాన్నలకు ఒక విధంగా చెప్పుకుంటూ, ఇక్కడ ఒక కార్యకలాపాలు నడిపిస్తా ఉన్నారు. అబ్బాయిలతో తిరగడము, నైట్ అవుట్లు చేయటము, లేకుంటే బ్యాచిలర్స్ రూమ్‌కెళ్ళడము, అలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు వీటి పట్ల అమ్మాయిలకు అవగాహన లేదంటారా? లేకుంటే ఫ్యామిలీ పరంగా ఏదన్నా క్రమశిక్షణ లేదంటారా?
ఫ్యామిలీకి ఏం తెలుసండి, వాళ్ళు ఏమనుకుంటారు, మా జీవితాలు ఇలా వ్యవసాయాల్లోనో లేకపోతే చిన్న చిన్న పనుల్లోనో వెళ్ళమారిపోతున్నాయి, మా పిల్లలైనా బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ శక్తికి మించి హైదరాబాద్ పంపించి వీళ్ళని చదివిస్తున్నారు, ఉద్యోగం వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారు, ఉద్యోగాలు చేపిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళదేముందండి,
హ్మ్.
వీళ్ళకే సరైన డైరెక్షన్ లేదు, యువతకే ఈరోజు సరైన డైరెక్షన్ లేదు. సెల్ ఫోను, సోషల్ మీడియా ద్వారా రకరకాల పరిచయాలు, రకరకాల రేపు నా జీవితం ఎలా, దీని ఎఫెక్ట్ రేపు ఏమవుతుంది అనేది ఆలోచించట్లేదు. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే, సీరియస్ మ్యాటర్ ఇది.
హ్మ్.
ఈ దీని ఎఫెక్టు ఫ్యూచర్లో నేనేం నష్టపోతాను. ఇవాళ ప్రతి పిల్లవాడికి అంటే స్టూడెంట్కి ఒక గోల్ ఉండాలి, అలాగే వాళ్ళకు ఒక రోల్ మోడల్ ఉండాలి, దానికి తగ్గ డిసిప్లిన్ ఉండాలి, దానికి తగ్గ సహకరించే పరిస్థితులు ఉండాలి.
అవును.
ఇవన్నీ ఉన్నప్పుడే సహకరించే పరిస్థితులు అంటే ఇంట్లో కొంచెం ఎంతో కొంత ఆర్థిక పరిస్థితులు, ఆ విధమైన వాతావరణము, అలాగే మంచి స్కూలు, మంచి టీచర్సు, ఇవన్నీ ఉంటే ఉన్న వాళ్ళ జీవితాలు ఒక రకంగా ఉంటున్నాయి. లేని వాళ్ళ జీవితాలు అంటే మరీ అట్టడుగును ఉండి తల్లిదండ్రులకి చదువు లేక, సరైన గైడెన్స్ లేక, సరే అసలు గోల్ పెట్టుకోవాలని కూడా తెలియక, వాళ్ళ చుట్టూ రోల్ మోడల్స్ ఎవరూ లేక,
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళకేం తెలుస్తుంది?
సబ్
వాళ్ళ రోల్ మోడల్స్ ఎవరు? ఇవాళ సినిమా యాక్టర్లు, అల్లు అర్జున్ లాగా క్రాఫ్ వేయించుకుందామా, ప్రభాస్ లాగా ఫైటింగ్ చేద్దామా, లేకపోతే మహేష్ బాబు లాగా మాట్లాడదామా, అలా బట్టలు వేసుకుందామా, ఇదే కదా వీళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇదే తెలిసినప్పుడు ఇంక వీళ్ళు ఇంతకు మించి దాటి ఎందుకు ఆలోచిస్తారు? వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ జీవితాలు వాళ్ళకి క్లియర్ అండి, మా జీవితాలు బాగుండవు అని తెలుసు, ఉన్నంతలో ఎంజాయ్ చేద్దాం,
హ్మ్. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఎంజాయ్ చేద్దాం.
ప్రస్తుతం నడిస్తే చాలు, రేపటి గురించి వాళ్ళకి నమ్మకం లేదు, భవిష్యత్తు మీద ఆశ లేదు కాబట్టి వాళ్ళు అలా ఉంటున్నారు. ఆశ ఉన్నవాళ్ళు ఒక బ్యాంక్ మేనేజర్ కొడుకో, ఒక టీచర్ కొడుకో, ఒక వ్యాపారస్తుడి కొడుకో వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు? వాళ్ళు ఇప్పుడు చదువుకోవాలి, ఫారిన్ వెళ్ళాలి, వచ్చి మళ్ళీ ఇక్కడ బిజినెస్ టేకప్ చేయాలి, లేదనుకుంటే ఫారిన్లో ఉద్యోగం చేసుకోవాలి, మనకంటే డబ్బులు ఉన్న వాళ్ళని అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ధనవంతులు అయిపోవాలి, డెస్టినేషన్ మ్యారేజ్లు చేసుకోవాలి, పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు.
అన్న ఒక బాధ్యత. హ్మ్. అది బెస్ట్ అంటారా? లేకుంటే ఇట్లా మధ్యలో జీవితాల్ని నాశనం చేసుకొని
ఇక ఇది బెస్ట్ అని ఎట్లా అంటాం అసలు? అసలు వీళ్ళు ఇప్పుడు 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 కూడా వీళ్ళు పైకి రాకపోతే ఇంకెప్పుడు పైకి వస్తారు?
హ్మ్. అవును.
ఇవాళ కొద్దో గొప్ప రిజర్వేషన్స్ ఉన్నాయి, వాటి ద్వారా చదువుకుని జీవితాల్లో స్థిరపడాలని కోరుకోవాలి తప్పితే పేదవాళ్లే పేదవాళ్ళని మోసం చేసుకునేటట్లు, పేదవాళ్లే పేదవాళ్ళని చంపుకునేటట్లు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎంతో కొంత పేదవాళ్లే, ఇటు ఈఎంఐ పేదవాళ్లే.
ఇప్పుడు సినీ ఇండస్ట్రీ కంటే నార్మల్ సాధారణ అంటే ఫ్యామిలీకి చెందిన వాళ్ళే బయటకొస్తున్నారు ఇటువంటి విషయాలలో.
అవును, సినిమా అసలు ఒకటండి, క్లియర్గా క్లాస్ ఉంది ఇక్కడ, ఒక వర్గం ఉంది, డబ్బులు ఉన్న వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు.
హ్మ్.
ఈ డబ్బులు లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళే, వాళ్ళల్లో వాళ్ళే కొట్లాడుకుంటున్నారు. వాళ్ళ కళ్ళల్లో వాళ్ళే వాళ్ళ కళ్ళతో వాళ్ళ వేళ్ళే పొడుచుకుంటున్నారు.
హ్మ్.
ఒక మైనరు ఇంకొక మైనర్ తోటి ప్రేమాయణం, ఒక మైనర్ ఇంకొక మైనర్ని చంపటం, మైనర్లు చంపట్లా, అవి కూడా జరుగుతున్నాయి.
అవును. అవి కూడా జరుగుతున్నాయి.
ఇవన్నీ ఏంటి దీన్ని వాళ్ళకి గైడెన్స్ ఏముంది చెప్పండి? వాళ్ళకి గైడెన్స్ లేకపోగా మిస్గైడ్ చేసే వ్యవహారాలు ఎక్కువైపోయినాయి సోషల్ మీడియా వల్ల.
ఈ ఫోన్ల ద్వారా. అవును. ఇది మాత్రం
మీరు ప్రతి నేరానికి మీరు కేంద్ర బిందువు సెల్ ఫోనే అవుతుంది,
అంటే ఇవి జరగడానికి మూల కారణం ఫోనే అవుతుంది. దీన్ని బయట పెట్టడానికి కూడా మూల ఫోనే అవుతుంది.
కూడా ఫోనే అవుతుంది.
ఇది అవును.
పోలీసులకి ఈజీ అయిపోయింది ఇప్పుడు, బుర్రలు పెట్టే పని లేకుండా.
హ్మ్.
ఒక సీసీ కెమెరా, ఒక సెల్ ఫోను సిగ్నల్స్ని ఆధారంగా చేసుకొని ఛేదించడం చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ అయిపోయింది. సో, ఫైనల్‌గా మేడం, అంటే ఇప్పుడు తల్లిదండ్రులకు ఈ చిన్న పిల్లల పట్ల గానీ, ఎదుగుతున్న పిల్లల పట్ల గానీ, ఈ ఫోను నుంచి గానీ, నెక్స్ట్ జనరేషన్ గురించి గానీ, వాళ్ళకేం సజెషన్ ఇవ్వగలుగుతున్నారు ప్రస్తుతం?
ఏం లేదండి, అసలు సెల్ ఫోన్ కావాలి అనుకునేవాళ్ళు చాలా సింపుల్గా వెళ్ళి షాప్కి వెళ్ళి సెల్ ఫోన్ కొనుక్కునేలాగా కాకుండా, అసలు సెల్ ఫోన్ నాకు ఎందుకు అవసరం, ఇప్పుడు గన్ లైసెన్స్ లాగా
హ్మ్.
అలా లైసెన్స్గా ఫోన్లు కొనుక్కోవడమే ఉత్తమం. అప్పుడు ఈ ఫోన్లన్నీ పోతాయి,
ఒక సెక్యూరిటీ పరంగానే.
స్మార్ట్ ఫోన్లన్నీ పోవాలి నా దృష్టిలో.
హ్మ్.
ఏం పర్లే, కమ్యూనికేషన్ కోసం డబ్బా ఫోన్లు పెట్టుకోవచ్చు. పాత నోకియా ఫోన్లు ఇంత దారుణాలు అయితే జరగలేదు నోకియా ఫోన్.
దాంతోనే జరగలేదు. వాటితోనే కదా మేడం వీళ్ళంతా బయటికొచ్చిర్రు. మంచి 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 మహామహులు.
అందుకోసం ఏంటంటే ఇవాళ ఈ స్మార్ట్ ఫోన్ని నిషేధించి తక్షణం స్మార్ట్ ఫోన్ ఉండటానికి వీల్లేదు.
హ్మ్.
ఒక లైసెన్స్ లాగా స్మార్ట్ ఫోన్ కొనుక్కోవాలి, అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కొనుక్కోవాలి. డబ్బా ఫోన్లు పెట్టుకొని ఇవాళ మీ కుటుంబాన్ని రక్షించుకోవాలి అనుకుంటే మీరు ఈ త్యాగం చేయక తప్పదు.
హ్మ్.
చాలామంది తల్లిదండ్రులు తిని తినక వాళ్ళు త్యాగం చేసి పిల్లల్ని పెంచారు ఒకప్పుడు.
అవును.
అలాగే మీ ఆనందాన్ని కాసేపు పక్కన పెట్టి మీ పిల్లల్ని పెంచుకోండి. ఇదే నేను చెప్పే మాట.
Thank you madam. Thank you very much.
Thank you.